నమస్కారం మిత్రులారా, ఈరోజు మీ అందరికీ చాలా పెద్ద గుడ్ న్యూస్. పశుపాలన శాఖ animal husbandry department నుంచి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి బంపర్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ విడుదలైంది. ఈ రిక్రూట్మెంట్లో మొత్తం పదిహేడు వందల మూడు పోస్టులు ఉన్నాయి. అప్లికేషన్లు ఇప్పటికే ప్రారంభమయ్యాయి మరియు పది జనవరి రెండు వేల ఇరవై ఆరు వరకు మాత్రమే అప్లై చేయవచ్చు. కాబట్టి ఆలస్యం చేయకుండా వెంటనే అప్లై చేయండి. పోస్ట్ డీటెయిల్స్: ఈ నోటిఫికేషన్లో రెండు ముఖ్యమైన పోస్టులు ఉన్నాయి. మొదటిది diet control officer, రెండు వందల డెబ్బై ఆరు పోస్టులు. రెండవది diet control assistant, ఒక వెయ్యి నాలుగు వందల ఇరవై ఏడు పోస్టులు. మొత్తం కలిపి ఒక వెయ్యి ఏడు వందల మూడు ఉద్యోగాలు. ఎలిజిబిలిటీ: ఇప్పుడు అర్హత గురించి క్లియర్గా చెప్పుకుందాం. diet control assistant పోస్టుకు పన్నెండవ తరగతి పాస్ తప్పనిసరి. diet control officer పోస్టుకు గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన వారు మాత్రమే అర్హులు. కొంతమంది పదవ తరగతి సరిపోతుందని చెబుతున్నారు. అది పూర్తిగా తప్పు సమాచారం. మేము చెప్పేది అఫీషియల్ నోటిఫికేషన్ ఆధారంగా మాత్రమే. ఏజ్ లిమిట్: ఈ రిక్రూట్మెంట్కు కనీస వయస్సు పద్దెనిమిది సంవత్సరాలు, గరిష్ఠ వయస్సు నలభై ఐదు సంవత్సరాలు. పోస్ట్ వారీగా చూస్తే అసిస్టెంట్ పద్దెనిమిది నుంచి నలభై సంవత్సరాలు, ఆఫీసర్ ఇరవై ఒక్క నుంచి నలభై సంవత్సరాలు. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ అభ్యర్థులకు ప్రభుత్వ నిబంధనల ప్రకారం వయసు సడలింపు ఉంటుంది. శాలరీ: ఇప్పుడు జీతం గురించి మాట్లాడుకుందాం. మనీ: డైట్ కంట్రోల్ ఆఫీసర్కి నెలకు ముప్పై ఐదు వేల ఐదు వందల రూపాయలు, డైట్ కంట్రోల్ అసిస్టెంట్కి నెలకు ఇరవై ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు. ఇవి కాకుండా అదనపు అలవెన్సులు, ఇతర బెనిఫిట్స్ కూడా ఉంటాయి. Application fee. Application fee post వారీగా ఉంటుంది. ఆఫీసర్ పోస్టుకు ఎనిమిది వందల యాభై రూపాయలు, అసిస్టెంట్ పోస్టుకు ఏడు వందల యాభై రూపాయలు. ఫీజు పూర్తిగా ఆన్లైన్లోనే చెల్లించాలి. Selection process step by step. Selection process మొత్తం వంద మార్కులకుంటుంది. మొదట ఆన్లైన్ పరీక్ష అరవై మార్కులు, తర్వాత ఇంటర్వ్యూ నలభై మార్కులు. ఆన్లైన్ పరీక్షలో అరవై ప్రశ్నలు ఉంటాయి. ప్రతి ప్రశ్నకు ఒక మార్కు. పరీక్ష సమయం కేవలం ముప్పై నిమిషాలు. ముఖ్యంగా గమనించండి, నెగటివ్ మార్కింగ్ లేదు. కనీసం ముప్పై ఆరు మార్కులు తెచ్చుకోవాలి. ఎగ్జామ్ సిలబస్: పరీక్షలో ఈ సబ్జెక్టుల నుంచి ప్రశ్నలు వస్తాయి. పశుపాలన సంబంధిత ప్రశ్నలు, హిందీ, గణితం, logical ability, current affairs, computer fundamentals. ప్రతి సబ్జెక్టు నుంచి దసి మార్కుల ప్రశ్నలు ఉంటాయి. డాక్యుమెంట్స్: అప్లై చేసే ముందు ఈ డాక్యుమెంట్లు తప్పకుండా సిద్ధంగా ఉంచండి. పాస్పోర్ట్ సైజు ఫోటోలు, సంతకం, ఐడి ప్రూఫ్, పదవ తరగతి మార్క్షీట్, అవసరమైన విద్యా సర్టిఫికెట్లు, కాస్ట్ సర్టిఫికెట్ అవసరమైతే.
పేరు, తండ్రి పేరు, పుట్టిన తేదీ అన్నీ సర్టిఫికెట్లలో ఉన్నట్లే ఫారంలో పెట్టాలి. లేదంటే మీ ఫారం రిజెక్ట్ అవుతుంది. How to apply: ఈ రిక్రూట్మెంట్కు ఆన్లైన్ ద్వారా మాత్రమే అప్లై చేయాలి. అప్లికేషన్ తేదీలు: పద్దెనిమిది డిసెంబర్ నుంచి పది జనవరి రెండు వేల ఇరవై ఆరు సాయంత్రం ఐదున్నర గంటల వరకు. ఫీజు కూడా అదే తేదీకి ముందే చెల్లించాలి. అప్లై చేసే ముందు అఫీషియల్ నోటిఫికేషన్ను పూర్తిగా చదవడం మీ బాధ్యత. ఇదొక మంచి అవకాశం. డిస్ట్రిక్ట్, పంచాయతీ, గ్రామస్థాయిలో పనిచేసే సర్కారుద్యోగం. ఈ వీడియోని మీ స్నేహితులు, కుటుంబ సభ్యులతో తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి తాజా ప్రభుత్వ ఉద్యోగాల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.